హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరైవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో మంచి సమయం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు, లేదా కుటుంబ సభ్యులతో కూడి శుభకార్యాలలో పాల్గొనడము, బంధుమిత్రులతో ఆనందంగా కాలం గడుపుకోవడము బాగా ఉంటుంది. చేసేటువంటి ఒక పనులలో శ్రద్ధతో చేసి ఆశించిన లాభాలు పొందడం జరుగుతుంటుంది. విందులకు వినోదాలకు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. కాబట్టి అలాంటిది కొద్దిగా మానుకోవడం మీకు మంచిది. ఎందుకంటే విందులు వినోదాలలో పాల్గొని అనవసరమైన డబ్బును పోడగొట్టుకోవడం అనేటువంటిది చేయకూడదు. వృధా ప్రయాణాలు చేస్తుంటారు. ఎవరో చెప్పారని మీరు ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. అలా ప్రయాణం చేయడం వల్ల, వృధా ప్రయాణాలు చేయడం వల్ల ఇటు ఆర్థిక నష్టము, ఇటు ధన నష్టము, అటు ఆరోగ్య నష్టము రెండు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. దుష్ట సహవాసం చేయడం కూడా కొద్దిగా జరుగుతుంది. కాబట్టి బాగా ఆలోచించండి. మీ మనస్సులో కూడా దురలవాట్లకు ఆలోచించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మనస్సు కూడా స్థిమితంగా ఉండదు. చెడు పనుల యందు మనస్సు ప్రయాణం చేస్తూ ఉంటుంది. కాబట్టి మనస్సును అరికట్టండి. చెడు పనుల తెరువు యొక్క పోకుండా ఉండండి. మంచిగానే ఉంటుంది, ఆదాయం మంచిగానే ఉంటుంది, ఆర్థిక పరిస్థితి మంచిగానే ఉంటుంది. కానీ మనస్సు వికలమై చెడు దారి పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ చెడు దారి పట్టనీయకండి. దుష్ట సహవాసాలు చేయకండి. దుష్ట సహవాసాలు చేయడం వల్ల దురలవాట్లకు అలవాటు పడడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు ఏర్పడుతుంది, మానసికమైన ఒక బాధ కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు చేసేటువంటి ఒక ప్రయాణాల వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది.
వద్దన్న చోటికి ప్రయాణాలు చేసి ఇంట్లో భార్యా బిడ్డల చేత, తల్లిదండ్రుల చేత చీవాట్లు తినడము జరుగుతుంది. మానసికంగా బాధపడడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు చేయడంలో చాలా జాగ్రత్తగా ఉండండి. చెప్పుడు మాటలు విని తొందరపాటు పనులు చేయకండి. ఎవరో చెప్పారని చెప్పి తొందరగా పాటుతనంతో ఆ ప్రయాణాలు చేయడం వల్ల మీకు ఇబ్బంది ఏర్పడి మానసికమైన బాధ కలగడానికి ఆస్కారం ఉంది. తొందరపాటు ఎప్పుడు కూడా పనికిరాదు. దానివల్ల ఆరోగ్య నష్టము, ధన నష్టము రెండూ కూడా కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి చెప్పుడు మాటలు మాత్రం మీరు ఎప్పుడు కూడా వినొద్దు. నేత్ర సంబంధమైనటువంటి ఒక వ్యాధులు ఏవైనా రావచ్చు, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అంటే కంటికి సంబంధించిన వ్యాధులు అంటే ఇవాళ రేపు చిన్న పిల్లలకే కళ్ళద్దాలు వస్తున్నాయి, అది పెద్ద సమస్య కాదు. కానీ పెద్దవి రాకుండా చూసుకోండి. వెంబడే మీకు నేత్రాల్లో ఏదైనా బాధ కలిగినా వైద్యులను సంప్రదించి తగిన యొక్క సలహాలు తీసుకోవడం ఉండడం మంచిది. ఈ కుంభరాశి వారికి డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు కాబట్టి దానివల్ల ఇబ్బందులు రావడానికి ఉంటుంది. కాబట్టి ప్రతి పనిని ఆలోచించి ముఖ్యంగా డబ్బు ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ధన విషయంలో ధనస్థానంలో శని మంచిగానే ఉన్నప్పటికీ కుంభరాశి వారికి ఏడేళ్ళ శని స్టార్ట్ అయింది, నడుస్తున్నది కాబట్టి ధనస్థానంలో ద్వితీయ స్థానంలో శని ఉండడం వల్ల కొద్దిగా డబ్బు ఖర్చు ఎక్కువగా అవుతుంది. ఆ డబ్బు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. పనులు దిగ్విజయంగా నడుస్తాయి, కానీ ఖర్చులు ఎక్కువగా వస్తాయి. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే వృధా ప్రయాణాలు చేస్తారు. ఎందుకు చేస్తారో మీకే తెలియదు, అక్కడికి ఎందుకు వెళ్తున్నారో మీకే తెలియదు, అయినా ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. ఆ ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. ఆ ప్రయాణాల వల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. ఆప్త బంధువులకు, మీ యొక్క ఆప్త బంధువులకు అనారోగ్యం ఏర్పడి వారిని ఆదుకోవాల్సిన ఒక పరిస్థితి మీకు రావడానికి ఆస్కారం ఉంది. దానివల్ల కొంత ధన వ్యయం ఏర్పడుతుంది. మీరు చేయకూడని పనులు కొన్ని చేసి ప్రజలలో అపకీర్తి పాలవుతారు. కాబట్టి పని చేసేటప్పుడు ఆలోచించి పని చేయండి. ఇక ఉద్యోగస్తులకు అధికారుల చేత చీవాట్లు తప్పవు, మెమోలు తప్పవు. ప్రతి దానికి మీరు ఏదో ఆలోచించుకుంటూ ఏదో చేసుకుంటూ ఉంటుంటారు. పనిని సక్రమంగా చేయకపోవడం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. కాబట్టి మనస్సును నిగ్రహించుకొని ఆ కార్యక్రమాలు చేస్తూ ఉండండి, మీకు ఉన్నతి జరగడానికి ఆస్కారం ఉంది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కనబడుతూ ఉంటుంది.
రావాల్సిన ధనం సమయానికి చేతికి అందుతుంది, కానీ ఖర్చులు అధికంగా వస్తాయి. కానీ మనశ్శాంతి లేకపోవడం కూడా మీకు జరుగుతుంది. మీ డబ్బు మీకు సమయానికి చేతికి లభించినా, వ్యాపారంలో అభివృద్ధి కనబడ్డా, ఉద్యోగంలో మీకు ఇంక్రిమెంట్లు వచ్చినా, రావాల్సినటువంటి ధనం వచ్చినా మనశ్శాంతి అనేటువంటిది లేకుండా పోతుంది. కోపం పెరిగిపోతూ ఉంటుంది. ప్రతి విషయానికి చీదరించుకోవడము, ఇంట్లో వాళ్ళను బయట వాళ్ళను చీదరించుకోవడము, ఎదుటి వ్యక్తికి సరి అయిన సమాధానం ఇవ్వకపోవడము, దీనివల్ల ఇబ్బందులు కావాల్సింది. ఎక్కువగా మీరు అసందర్భ ప్రలాపాలు చేస్తుంటారు. సందర్భం ఒకటైతే మీరు మాట్లాడేది ఒకటి, నాదే కరెక్టు, నేను చెప్పిన మాటనే నిజము అని మూడిగా మాట్లాడడం, మొండిగా మాట్లాడడము, దానివల్ల ఎదుటి వారి చేత తిట్టు తినడము లేదా విరోధం ఏర్పడడం అనేటువంటిది ఉంది. ప్రతి దానికి మొండి పట్టు అవసరం పనికిరాదు. అవసరమైన దానికి మాత్రమే మొండి పట్టు పట్టాలి, కానీ అన్నిటికీ అదే అంటే అది కుదరని ఒక సమస్య. దానివల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. జాగ్రత్తగా అవసరము. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే వృధా కలహాలు, అనవసరమైనటువంటి కలహాలు మీరు కొని తెచ్చుకుంటారు. అది దాంట్లో జాగ్రత్త అవసరం. ప్రతి దాంట్లో నాకే తెలుసు, నేనే గొప్పవాణ్ణి అని చెప్పి ఏదో మాట్లాడము, ఎదుటివానికి సరి అయిన ఒక సలహాలు ఇవ్వకపోవడము, దీనివల్ల మీరు కష్టాలను కొని తెచ్చుకోవడమే జరుగుతుంది. కష్టాలు అవిటంతలో రావు, భగవంతుడు పెట్టిన కష్టాలు కావు, మీరు కొని తెచ్చుకుంటారు కొన్ని కష్టాలు, కలహాలు, కష్టాలు కానీ కలహాలు కానీ వాటిని జాగ్రత్త. స్థానచలనం, దీనివల్ల ఉద్యోగస్తులకు స్థానచలనం జరగడం, బదిలీలు కావడం, లేనిపోని కాలం చేసుకోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వేరే కానీ అనవసరమైన యొక్క సలహాలు ఇవ్వద్దు. వారి ఎదుటి వారి యొక్క సలహాలు తీసుకొనే దాంతోపాటే నడవద్దు. మనదంటూ ఒక నిర్ణయం ఏర్పరచుకొని జాగ్రత్తగా ఆలోచించాలి. అధికంగా ధనం సంపాదించాలి అని చెప్పి మీరు ప్రయత్నం చేస్తారు. కూర్చున్న చోటుకే డబ్బు రావాలి, చాలా డబ్బు ఉండాలి, నా ఇంట్లో ఎప్పుడు డబ్బు ఉండాలి అని ప్రయత్నం చేసి దానికి రకరకాల ఆలోచనలు చేస్తుంటారు. అది మంచిది కాదు. దానివల్ల మీరు ఇబ్బందుల పాలు కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అంతేకాకుండా భార్యాబిడ్డలతో కానీ తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో విరోధం కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి అధిక ఆశ పనికిరాదు. కాబట్టి వచ్చిన దాంతో తృప్తి పడుతూ జీవితం మనం గడుపుకుంటూ ఉంటే పరమాత్ముడు ఎప్పుడో మనకు మంచి దారి చూపిస్తాడు. దానివల్ల మనం ఉన్నతి పొందుతాము. అంతేకాని అధిక ఆశకు పోయి లేని పనులు చేయడం వల్ల ఇటు ఉద్యోగం పోవడము, ఇది చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. జాగ్రత్తగా అవసరం ఉండాలి. 10 మందితో తిట్లు తినడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక నాలుగవ వారం కుటుంబంలో మీరు చేసేటువంటి పనుల వల్ల కుటుంబంలో కలహాలు రావడము, మానసికంగా బాధపడడం ఉంటుంది. కాబట్టి మీరు చేసే పనులు మంచిగా చేయండి. కొన్ని అనుకోని ఆపదలు కూడా రావచ్చు 3-4 వారాలలో. దానివల్ల ఇబ్బందులు పడడం జరుగుతుంది. సంఘంలో విలువలు తగ్గిపోతాయి. మనశ్శాంతి లేకుండా జీవితం గడపడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారికి. మనకు ఈ నెలలో ఆదాయం మంచిగానే ఉంటుంది. కానీ ఇతరత్రా మీరు చేసిన ఒక పనుల వల్ల విలువలు తగ్గిపోవడము, 10 మంది చేత తిట్లు తినడం అనేటువంటి జరుగుతుంది. ఆదాయం ఒకటే ముఖ్యం కాదు, మానసిక శాంతి, మనశ్శాంతి ముఖ్యమైనటువంటిది. ఆ మనశ్శాంతి గురించి పాటుపడండి, ఆదాయం అదే వస్తుంది. ఈ నెలలో ఈ కుంభరాశి వారు ఈ నెలలో నవగ్రహ స్తోత్రం పారాయణం చేయండి. దాంతోపాటు హనుమాన్ చాలీసా రోజు ఒకసారి నవగ్రహ స్తోత్ర పారాయణము, దాంతోపాటు హనుమాన్ చాలీసా కూడా ప్రతిరోజు పారాయణం చేయండి. భగవంతుని దయ వల్ల సుఖంగా ఉంటారు. ఇది శుభం.